నేను కూడా వచ్చేస్తాను.
సంవత్సరం శుభాకాంక్షలతో అధికారులు సంతోషం కనుక వారు ఎంతో దయచేసి అందరూ మరి మనం సోషల్ సర్వీస్ సేవా కార్యక్రమాల్లో భాగంగా మరి మనం లేని వారికి వస్త్రాలు, బియ్యం లాంటి పంపిణీ చేసుకున్న తరుణంలో ప్రతి సంవత్సరం మరి మనకి సార్స్ అధికారులు వస్తూ ఉంటారు కనుక దానిలో భాగంగా మరి ఈ రోజు వచ్చిన భీమవరం వన్ టౌన్ సిఎస్ఆర్ నాగరాజు గారు మన మధ్యలో ఉన్నారు. మరి వారు మనకి ఈ విషయం తెలియజేసిన తర్వాత వారి చేతుల మీదుగా మరి సేవా కార్యక్రమంలో భాగంగా వారి చేతుల మీదుగా ఇద్దరికి సేవలిస్తాము. సార్ మరి బిజీ షెడ్యూల్ అవటం వల్ల వెళ్తారు కనుక వారి విషయం చెప్పిన తర్వాత ఆ చీరలు వారి చేతుల మీద ఇచ్చిన తర్వాత వారిని సాగనంపుతాం. తదుపరి మన కార్యక్రమాలు చేపట్టుకుంటాం సహకరించాలని.
పెద్దలందరికీ కూడా నమస్కారములు, అలాగే పిల్లలందరికీ ఆశీస్సులు. ముందుగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. దాదాపుగా క్రిస్మస్ పండుగ మనం ఈ నెల ముప్పై ఒకటి వరకు జరుపుకుంటున్నాం కదండి. అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఏదైతే ముందు మీ అందరికీ చెప్పేటువంటి అవకాశం నాకు వచ్చింది, రాబోయే నూతన సంవత్సర ఏదైతే సంవత్సరం వస్తుందో అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అంటే ముందుగా చెప్తున్నాం అంటే అలాగే ఫస్ట్ మీకే చెప్తున్నాను అందరికీ కూడా. ఇదంతా బాబీ గారు కరెక్ట్గా అక్కడికి నన్ను పిలిచి చేయడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీ అందరి మధ్య ఫస్ట్ నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నందుకు, మీకు విషయం చెప్పినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఏదైతే ఈ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా చక్కగా ఇక్కడ ఈ ప్రార్థనా కార్యక్రమం ఏర్పాటు చేసుకుని మంచి వాక్యాలు పలుకుని మంచి మాటలు తెలుసుకుని ఇక్కడ, అంతేకాకుండా ఏదైతే ఈ బేతేల్ ఈ ప్రార్థనా మందిరంలో పేదవారికి కూడా ఇక్కడ దుప్పట్లు శారీసు, రైసు, దుప్పట్లు ఇవన్నీ కూడా పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఏదో న్యూ ఇయర్ వచ్చిందంటే రోడ్ల మీద తిరగడం, అటు తిరగడం, ఇటు తిరగడం, టైం వేస్ట్ చేసుకోవడం, అక్కడ ఏదో పార్టీలని, ఆ పార్టీలని, ఈ పార్టీలని అనవసరమైనటువంటి ఖర్చు చేయకుండా పేదవారికి ఉపయోగపడే విధంగా చేయడం చాలా అభినందనీయం. దీన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. మీ తర్వాత యువత పిల్లలకు కూడా ఇటువంటి మంచి విలువలు, అలాగే సామాజిక బాధ్యత, ఒకరికి ఏదన్నా ఇవ్వడంలో ఉండేటువంటి మన యొక్క గొప్పతనం అవన్నీ కూడా పిల్లలకి తర్వాత తరాలకి కూడా మనం అలవాటు చేయాలని, నేర్పాలని ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తూ దీన్ని కూడా మేము కూడా స్ఫూర్తిగా తీసుకుని న్యూ ఇయర్ ఈ విధంగా జరుపుకునేట్టు ప్రజల్ని అందరినీ కూడా మేము ప్రోత్సహిస్తామని చెప్పేసి, అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాల్లో కూడా ముందు ముందు పాల్గొంటామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
రైట్, తప్పటి క్లాప్స్ క్లాప్స్. రైట్.
చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. రైట్.
చూపిద్దాం తెగిపోతుంది.